యాజకత్వ పని అంటే ఏంటో తెలుసా? ఒక వ్యక్తి పాప పరిహారము నిమిత్తమై ఒక గొర్రెనో, ఒక మేకనో, ఒక పావురానో, ఒక గువ్వనో తీసుకొని వచ్చి ఆ యాజకుడు తీసి, దాని పేగులు తీసి, దాన్ని పరిశుద్ధపరిచి బలిపీఠం మీద పెట్టాల్సిన పని యాజకుని పని. ఈ 2025వ సంవత్సరం నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రతి ఇంటిలో ఒక యాజకుడు లేవాలి. ప్రతి ఇంటిలో బలి అర్పించి, ప్రతి ఇంటిలో మోకరించగలిగిన వాడు ఒకడు లేవాలి. ఈ ఇంటిలో ప్రతిరోజు బలి అర్పణ చేయగలిగిన యాజక వారిని ఆయన మరిచిపోడు.
మర్చిపోలేడు.
ఆమేన్ చెప్దామా గట్టిగా? నాకు చెప్తాను, ఈ యాజకులు వాళ్ళ కొరకు, వాళ్ళ పిల్లల కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేయట్లేదు. వాళ్ళ పిల్లల కొరకు మేకలు గొర్రెలు కోయట్లేదు. ఎవరి కొరకు తెలుసా?
ఆమేన్.
ఈరోజు నువ్వు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా?
హల్లెలూయా.
యాజకపు పని చేయాలి. ఏంటా యాజకపు పని? నీవైనా నేనైనా, సేవకులైనా విశ్వాసులైనా, అది సంఘ పెద్దలైనా, అది సేవకులైనా, నశించిపోతున్న ఆత్మల కొరకు యాజకపు పని మనము చేయాలి.
ఆమేన్. హల్లెలూయా.
వారిని ఆయన ఎవరినండి? అహరోను వంశస్థులు. వాళ్ళు ఏ పని చేయాలా? పాప పరిహారము నిమిత్తమై నశించిపోతున్న ఆత్మల కొరకు మోకరించాలి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్ చెప్పుకుందాం ఒకసారి గట్టిగా. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం చదవండి ఒకసారి. పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, వినండి, వినండి, ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును,
రాజులైన యాజకులు, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
చేతులతో మనం అందరం ఎవరమో తెలుసా? సామాన్యులం కాదు, ఏర్పాటు చేయబడిన వారు, యాజక సమూహం మనది.
ఆమేన్.
చెప్పండి ఆమేనని చెప్పండి గట్టిగా. ఇప్పటి వరకు మీరేమనుకున్నారంటే యాజకులు అంటే దైవ సేవకులు మాత్రమే, దైవ సేవకులు మాత్రమే. ఎస్, దైవ సేవకులు యాజకులు అయితే యాజక పని చేయవలసిన ఆ క్రమాన్ని, ఆ ధర్మమును ఈ రోజు నీ భుజాల మీద పెడుతున్నాడు దేవుడు. ఖచ్చితంగా నశించిపోతున్న ఆత్మల కొరకు, ఆత్మికుల కొరకు, ఏమండి బంధకాల్లో ఉంటున్న వారి కొరకు ప్రతిరోజు యాజక పని చేయాలి.
ఆమేన్.
చేసిన రోజు దేవుడు నిన్ను మరిచిపోడు.
ఆమేన్.
చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కొంచెం స్వరములు ఎత్తి గట్టిగా. రోజు యాజకపు పని చేయాలి.
ఆమేన్.
ఈ 12 దినాలు ఉపవాస ప్రార్థనలో మీరందరూ ప్రార్థనలు చేసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రార్థన చేస్తున్నారు. మీలో 90% మొహమాటం లేకుండా చెప్తున్నాను, 90% ఏమని ప్రార్థన చేస్తున్నారో తెలుసా? ప్రభా, నేను ఈ సంవత్సరం ఇల్లు, నటించబాకండి అమ్మాయి. ఈ సంవత్సరం నేను ఇల్లు, నా పిల్లలకు నేను పెళ్లి. వాస్తవం, వాస్తవం అండి. మీరు అదే ప్రార్థన చేసుకున్నారు. ఈ 11 రోజుల్లో 90% చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? మాకు పుట్టింది ఒకటే కొడుకు, ఇంకొకరు కూడా చేయలేదా?
ఉన్నారా? పోయినారా?
ఖచ్చితంగా అదే చేస్తున్నాం.
ఉన్నారా?
కానీ ఈ 2025 ప్రారంభ దినాల్లోనే ప్రభు నేను హెచ్చరిస్తున్నాడు.
లేదా?
ఇప్పుడు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసే సమయం అయిపోయింది. నీ పిల్లల కొరకు ప్రార్థన చేసే సమయం అయిపోయింది. నీ ఇల్లు కొరకు, ఆస్తుల కొరకు, ఆస్తి సంపాదన కొరకు ప్రార్థన చేసే సమయం అయిపోయింది. ఇప్పుడు దేవుడు ఆ ప్రార్థన వినడానికి ఇక్కడ లేడు. ఏ ప్రార్థన వినడానికి ఉన్నాడో తెలుసా? నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు మోకరిస్తే ఓ మరవని దేవుడు నీ కొరకు దిగి వచ్చి నేను ఆశీర్వదించబోతున్నాడు. చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి. జనవరి 1వ తారీఖు అడుగు పెట్టింది మొదలుకొని ఈ రోజు వరకు ఎలాంటి వార్తలు వింటున్నారు మీరు? ఎలాంటి వార్తలు వింటున్నారు? న్యూస్ ఛానల్ అంతా ఏం కనపడుతుంది ఏమండి? పచ్చగున్న దేశం ఎర్ర తయారైపోలేదా? ఒక మాటలో చెప్పనా? గ్లోబల్ ఫెస్టివల్ అని ఒకటి పెట్టినారు USA లో. ఆ ఫెస్టివల్ లో ఒక ఆడ మనిషి మాట్లాడుతుంది, మాట్లాడుతూ మాట్లాడుతూ స్కోర్లు వేస్తూ అంటది, ఈ దేశంలో దేవుడే లేదు, దానికి పెద్ద ఆశ్చర్యపడే పనే లేదు అని అన్నది. అన్న కొన్ని గంటలు కాలేదు, కొన్ని గంటలు కాలేదండి, దేవుని కోపం దిగొచ్చేసింది. దేవుడు లేడు అన్న వాళ్ళు చూస్తుండగానే, విన్న చెవులు వారు చూస్తుండగానే నేను ఉన్నా, నేను లేవు అని అంటావా? సృష్టికర్తనైన నన్నే నువ్వు లేదని అంటావా? నేను ఉన్నానని నిరూపించుకుంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచంలో ఒక సింహాసన స్థానంలో ఉన్న దేశం, ప్రతి ఎక్విప్మెంట్స్, ప్రతి టెక్నాలజీ ఉన్న దేశమే. దేశం యొక్క నిప్పులను నేటి వరకు ఆపింది. ఎందుకనంటే ఆ నిప్పు అని చెప్పి తిని దేవుని మందిరానికి వెళ్ళి నిలబడ్డాడంటే కదిలినాడా? కదిలినాడా? కొడుకు చచ్చిపోయినాడని కదిలినాడా? మాట్లాడరే. ఉద్యోగం పోయిందని కదిలినాడా? వ్యాపారం పోయిందని కదిలినాడా? కదలలేదు, మందిరములో నిలబడ్డాడు. యెహోవా నమ్మిన వారు కదలరండి. చెప్పండి గట్టిగా. ఈ సంవత్సరం కదిలించేవి ఏవి నీ దగ్గరకు వచ్చినా నువ్వు కదలొద్దు.
నువ్వు కదలొద్దు, నిన్ను చూసి భయపడాలవి. చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. కదలక నిత్యము నిలుచు సీయోను పర్వతం మాదిరిగా నువ్వు నిలుచుదువుగాక. ఈ సంవత్సరం మీరందరూ సీయోను పర్వతములుగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టునుగాక. చెప్పండి అందరూ గట్టిగా, చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, చేతులెత్తి చెప్పండి గట్టిగా. కదిలిపోయిన మిమ్మలను దేవుడు స్థిరపరచునుగాక. ఆర్థికంగా కదిలిపోయిన మిమ్మలను స్థిరపరచునుగాక. పిల్లల విషయంలో కదిలిపోయిన మిమ్మలను స్థిరపరచునుగాక. కుటుంబంలో కదిలిపోయిన మిమ్మలను స్థిరపరచునుగాక. వ్యాపార విషయంలో కదిలిపోయిన మిమ్మలను స్థిరపరచునుగాక. ఉద్యోగంలో కదిలిపోయిన మిమ్మలను స్థిరపరచునుగాక. పరిచర్యలో కదిలిపోయిన మిమ్మలను ఈ సంవత్సరము నూరంతల ఫలమును చూచేటట్టుగా స్థిరపరచునుగాక. హల్లెలూయా. ఇప్పుడు నిలబడండి అందరూ. నా కుటుంబాన్ని ఆశీర్వదించు. చెప్పండి ప్రభుతో, నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించు. ఇశ్రాయేలులను మర్చిపోలేదు ఆయన, అహరోను వంశస్థులనైనా మర్చిపోలేదు, యెహోవా యందు భయభక్తులు గల వారినైనా మర్చిపోలేదు. ఆయనను నమ్మిన వారు చెయ్యవలసిన పని హృదయమును కుమ్మరించు. ఆయన నమ్మిన వారు చెయ్యవలసిన పని, ఆయన నమ్మిన వారిని చేయవలసిన పని మేలు చేయాలి. మూడవది, ఆయన నమ్మిన వారు చేయవలసిన పని స్తోత్రం. చక్కగా కళ్ళు మూయండి, చప్పట్లు కొట్టండి.
సీయోను కొండపై
యేసయ్యా పాడాలి అందరూ.
యేసయ్యా నీదు ముఖము
స్తోత్రం.
చూచుచు. యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా. యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా.
నిత్యము కదలక సీయోను పర్వతముగా నా దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఈ సంవత్సరము కదిలిపోయిన నిన్ను నిలబెట్టబోతున్నాడు.
యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి
కదిలిపోయిన నిన్ను స్థిరపరచబోతున్నాడు. ఏ ఏ విషయాల్లో కదిలిపోయినావు? కుటుంబ విషయంలో కదిలిపోయినావా? ఆరోగ్య విషయంలో కదిలిపోయినావా?
పరవశించి
బలహీనతలు, ఓ భయంకరమైన పరిస్థితులను కదిలించినాయా? ఈ 2025 నిన్ను మరవని దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నిన్ను స్థిరపరచబోతున్నాడు. నిన్ను స్థిరపరచబోతున్నాడు.
పరవశించి యేసయ్యా, నీదు ముఖము చూచుచు పరవశించి యేసయ్యా, నీదు పరచునుగాక. ప్రభువు నిలబెట్టునుగాక. కొండలేని పర్వతము వలె ప్రభువు నిన్ను నిలబెట్టునుగాక. శివ రమ కరమన కరమ. నీదు ఆత్మలో.